Friends, welcome back to our channel. గురుకులాల్లో TGT ఉద్యోగాలకు సంబంధించి టెట్ మార్క్స్తో పాటు హాల్ టికెట్ నంబర్ను ఎంటర్ చేయాలని గురుకుల నియామక సంస్థ ఒక ప్రకటన విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఎవరైతే టెట్ మార్క్స్తో పాటు హాల్ టికెట్ నంబర్ను ఎంటర్ చేయలేదో వారు 22nd February 5 PM లోపు అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈరోజు సాయంత్రం 5 PM వరకు మీ యొక్క టెట్ మార్క్స్ కానీ అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ని కానీ ఎంటర్ చేసేసుకోండి. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలంగాణలో ఒక టెట్ అయితే నిర్వహించడం జరిగింది. అయితే ప్రీవియస్ ఉన్న టెట్తో పోల్చినప్పుడు రీసెంట్ రాసిన టెట్లో మార్క్స్ ఎక్కువగా ఉన్నాయి సార్. ఈ రీసెంట్గా అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రాసిన టెట్ మార్క్స్ అనేవి ఎంటర్ చేయవచ్చు అని అడుగుతున్నారు. అస్సలు ఎంటర్ చేయకండి. అలా మీరు ఎంటర్ చేసినట్లయితే మిమ్మల్ని సెలక్షన్ ప్రాసెస్ నుంచి తొలగించే అవకాశాలు ఉన్నాయి. ఇదే అభ్యర్థులకు మెసేజ్ కూడా పంపడం జరుగుతుంది. ఓకేనా? మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. TGT aspirants is informed that edit option for hall ticket number for TET exam is also enabled. This facility will be closed by 5 PM on 22nd February 2024. Candidate passed TET exam before 5 April 2023 are eligible. If found incorrect, the candidature will be debarred for the current and future recruitments. So చూసుకున్నట్లయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీ యొక్క టెట్ మార్క్స్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ అయితే ఎనబుల్ అయింది, మీ యొక్క మార్క్స్ అనేవి ఎంటర్ చేయండి అని అంటున్నారు. 22nd ఫిబ్రవరి లోపు అయితే ఎంటర్ చేయమని చెప్తున్నారు. అయితే బిఫోర్ ఎగ్జామ్ నోటిఫికేషన్ కంటే ముందు టెట్ మార్క్స్ మాత్రమే ఎంటర్ చేయండి. ఏవైనా తప్పులు ఉన్నట్లయితే, అంటే కొంతమంది రీసెంట్ రాసిన టెట్ మార్క్స్ ఎంటర్ చేస్తున్నారు, అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ తప్పు ఎంటర్ చేస్తున్నారు, అదేవిధంగా మార్క్స్ కూడా తప్పు ఎంటర్ చేస్తున్నారు. అలా మీరు ఏమైనా ఇన్కరెక్ట్గా ఎంటర్ చేసినట్లయితే మాత్రం మిమ్మల్ని డిబార్ అంటే రిమూవ్ చేస్తాం సెలక్షన్ ప్రాసెస్ నుంచి అని క్యాండిడేట్స్కి అయితే మెసేజ్ వస్తున్నాయి. కాబట్టి తప్పుగా ఎంటర్ చేయకండి. ఇన్ కేస్ మీరు ఏదన్నా హాల్ టికెట్ నెంబర్ కానీ మార్క్స్ కానీ తప్పుగా ఎంటర్ చేసినట్లయితే మీరు సెర్చ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎలా అంటే మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మళ్ళీ మీకు టెట్ మార్క్స్ అదేవిధంగా hall ticket number submission option పైన క్లిక్ చేస్తే మళ్ళీ కూడా మీకు ఓపెన్ అవుతుంది, ఆ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు కరెక్ట్గా ఎంటర్ చేసి మరోసారి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత రిసిప్ట్ చూసుకున్నట్లయితే మీకు కరెక్ట్ అయి ఉంటుంది. ఓకేనా? ఎవరైనా తప్పుగా ఎంటర్ చేసినట్లయితే ఖచ్చితంగా కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది, చేసుకోండి. మిస్టేక్ చేయకండి. మిస్టేక్ చేసినట్లయితే మీరు సెలక్షన్ ప్రాసెస్ నుంచి తప్పుకుని అంటే మిమ్మల్ని తప్పించే అవకాశం ఉంది. ఇది గమనించండి. అభ్యర్థులకు మెసేజ్ కూడా వస్తున్నాయి. ఇది మనకు TGT అభ్యర్థులకు సంబంధించిన టెట్కు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. ఎవరైతే ఎంటర్ చేయకుండా ఉన్నారో ఖచ్చితంగా ఎంటర్ చేసుకోండి. మొబైల్లో కూడా అవుతుంది. మొబైల్లో డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసి అప్డేట్ చేసుకోండి. లేదు సార్ మాకు ఓపెన్ అవ్వట్లేదంటే సిస్టంలోకి వెళ్ళి ల్యాప్టాప్ కానీ సిస్టంలో కానీ చేయండి. కానీ మీ యొక్క మార్క్స్ మాత్రం తప్పకుండా ఎంటర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.